హలో, నేను నమస్కారం అందరికీ. స్కాల్ప్ psoriasis రోగికి ఉన్నప్పుడు వారికి ఫ్లేకింగ్, ఇచింగ్, గ్రేడ్ ప్యాచ్ మరియు వెంట్రుకలు రాలిపోవడం జరుగుతుంది. స్కాల్ప్ psoriasis అంటే సింప్లీ మీన్ psoriasis మీ స్కాల్ప్ ప్రాంతంలో వస్తున్నప్పుడు మీకు స్కాల్ప్ psoriasis ఉంటుంది. అలాగే మీ హెయిర్ లైన్ లేదా చెవుల వెనుక లేదా మెడ లైన్ పై కూడా ప్యాచెస్ కనిపించవచ్చు మరియు ఎక్స్ట్రీమ్ ఫ్లేక్ మీరు ఫీల్ చేస్తారు. అలాగే క్రస్ట్ లేదా పస్ వంటి ఫ్లేక్స్ కూడా బయటకు రావచ్చు. ఇది సింప్లీగా చూపిస్తుంది మీ కమ్యూనిటీ మీ శరీరానికి వ్యతిరేకంగా పనిచేస్తున్నప్పుడు మరియు మీ స్కాల్ప్ ప్రాంతాన్ని టార్గెట్ చేస్తూ అక్కడ psoriasis ఇస్తున్నప్పుడు మీకు స్కాల్ప్ psoriasis జరుగుతుంది. ఇది జెనెటిక్గా కూడా ఉండవచ్చు. మీ ఫస్ట్ డిగ్రీ రిలేటివ్ లేదా మీ కుటుంబ చరిత్రలో ఏదైనా వ్యాధి లేదా psoriasis ఉండవచ్చు, లేదా స్ట్రెస్ కారణంగా లేదా ఆహారపు అలవాట్ల కారణంగా మీకు ఇది కలిగింది. ఇప్పుడు ఈ సందర్భంలో కొన్ని హోమ్ రెమెడీస్ గురించి మనం మాట్లాడుకుందాం. వీటిని మీరు అప్లై చేసి మీ స్కాల్ప్ psoriasis లో ఉన్న లక్షణాలను నియంత్రించవచ్చు మరియు మీ జుట్టును రక్షించవచ్చు. కాబట్టి నంబర్ వన్, మీరు ఏమీ చేయాల్సిన అవసరం లేదు. మీరు వీడియోను వినుతూ కూడా తయారు చేసుకోవచ్చు మరియు ఈ వీడియోను సేవ్ చేసుకోవచ్చు. తద్వారా ఇది మీకు భవిష్యత్తులో సహాయపడుతుంది మరియు మీరు ఏ పదార్థాలు తీసుకోవాలో మర్చిపోకుండా ఉంటుంది. మొదట మీరు ఒక అరటిపండు తీసుకోవాలి. ఒక అరటిపండు తీసుకోవచ్చు మరియు అందులో నాలుగు టేబుల్ స్పూన్లు తేనె కలపవచ్చు. దానిని బాగా మెత్తగా చేసి మీ స్కాల్ప్ ప్రాంతంలో అప్లై చేసి అరగంట పాటు ఉంచండి. ఆ తర్వాత సాయంత్రం మీ స్కాల్ప్ను కరగాలి. మీరు ఇది వారానికి ఒకటి నుండి రెండు సార్లు చేస్తే మీ స్కాల్ప్లో ఉన్న పొడితనం మరియు ఏర్పడుతున్న ఫ్లేక్స్ నియంత్రించబడతాయి మరియు మీ జుట్టు పెరుగుదల ప్రోత్సహించబడుతుంది. జుట్టు రాలిపోవడం వైపు మీరు వెళ్లరు. నంబర్ టూ, మీరు ఏమి అనుసరించాలో మీరు రోజ్మేరీ ఆయిల్ను సమాన పరిమాణంలో కొబ్బరి నూనెతో కలపాలి. మీరు మీ స్కాల్ప్ ప్రాంతంలో నూనె పట్టుకోవడానికి ఎంత ఉపయోగిస్తారో అంతే పరిమాణం ఉంచాలి, ఎందుకంటే ప్రతి ఒక్కరూ వేర్వేరు విధాలుగా నూనె పట్టుకుంటారు. అందువల్ల నేను చెప్పేది ఏమిటంటే మీరు పదకొండు క్యాప్స్ లేదా ఐదు క్యాప్స్ రెండింటినీ తీసుకోవచ్చు. వాటిని రూట్స్లో అప్లై చేయాలి. షాంపూ ముందు లేదా ఒకటి రాత్రి ముందు లేదా ఇరవై మూడు గంటల ముందు షాంపూ చేయాలి. ఆ తర్వాత సోరియా షాంపూతో మీ స్కాల్ప్ను వాష్ చేయాలి. మీరు ఇది వారానికి రెండు నుండి మూడు సార్లు చేస్తే స్కాల్ప్ రేసెస్లో ఉన్న ప్యాచెస్ మరియు పొడితనం నియంత్రించబడుతుంది మరియు మీ స్కాల్ప్ రాశి నియంత్రణ ప్రారంభమవుతుంది. తర్వాత మీరు ఏమి చేయాలో మీరు మెంట్లీ తీసుకోవాలి నాలుగు నుండి ఐదు మరియు కొబ్బరి నూనె తీసుకోవాలి. ఆయిలింగ్ కోసం ఉపయోగించాలి. మీరు ఇష్టపడితే మింట్ లీవ్స్ను గ్రైండ్ చేసి అందులో కలపవచ్చు లేదా అలా డిజాల్వ్ చేయవచ్చు మరియు అది మీ స్కాల్ప్పై ఉపయోగించాలి. వారానికి రెండు నుండి మూడు సార్లు ఆయిల్ వాడినప్పుడు స్కాల్ప్పై ఇచింగ్ లేదా బర్నింగ్ ఉంటే అది సూటింగ్ ఎఫెక్ట్ ఇస్తుంది, ఫ్లేకింగ్ నియంత్రించబడుతుంది మరియు మీ ప్యాచెస్ తగ్గడం ప్రారంభమవుతుంది. చివరగా మీరు ఏమి చేయాలో మీరు నేచురల్ అలోవెరాను మన ప్లాంట్ నుండి తీసుకున్న అలోవెరాను ఆయిలీ ఆయిల్తో కలపాలి. వాటి పూర్తి మిశ్రమం తయారు చేసి మీ స్కాల్ప్పై ఆయిలింగ్ చేయాలి. కనీసం వారానికి రెండు లేదా మూడు సార్లు.
మీరు ఇది ప్రారంభించినప్పుడు మీ పొడితనం, ఫ్లేకీ లేదా స్కాల్ప్ psoriasis ప్యాచెస్, యాక్టివ్ ఐదు ప్యాచెస్ నియంత్రించబడతాయి, తగ్గుతాయి మరియు మీ స్కాల్ప్ psoriasis బాగుపడటం ప్రారంభమవుతుంది. మీరు సాయంత్రం వాడుతున్నప్పుడు సి సోరియా షాంపూ వాడుతున్నారని నిర్ధారించుకోండి, ఎందుకంటే అది నాన్ స్టెరాయిడల్, అది జుట్టు రాలిపోవడాన్ని ఆపుతుంది మరియు మీ స్కాల్ప్ psoriasis లక్షణాలను నియంత్రిస్తుంది మరియు ఆయిలీ ఆయిలీ అనిపించదు. ఈ అన్ని మాస్క్లు లేదా ఈ అన్ని రెమెడీస్ వాడిన తర్వాత కూడా ఏదైనా సమస్య ఉంటే మీరు కామెంట్ చేసి మాకు తెలియజేయండి. సియాతో కలిసి మీ స్కాల్ప్ సోరియాసిస్ను ముగించండి. ధన్యవాదాలు మరియు జాగ్రత్తగా ఉండండి.